హలో అండి అందరికీ.
కొంతమంది అత్తలు ఉంటారు, ఏ 6 నెలలకో 3 నెలలకో భర్త భార్యను తీసుకుని బయటకు వెళ్తే అది ఏదైనా చిన్న టెంపుల్ కానీ లేకపోతే ఏదైనా చిన్న లంచ్ కోసం తీసుకెళ్ళి వాళ్ళు బయటకు పోయి వచ్చేసరికి కడుపు మొత్తం ఉబ్బిపోయి గుడ్లు మొత్తం బయటకు తీసి ఒక మూలన కూర్చొని జ్వరం వచ్చి వండుకుంటారు.
వెళ్ళినా
బయటకు పోతామని 4 రోజుల ముందు నుంచి చెప్తేనేమో వాళ్ళకి వీళ్ళకి డప్పేస్తారు.
ఇక
సరే అప్పుడే పోతున్నామని చెప్తేనేమో పక్కింటోళ్ళకి చెప్తారు, పొరుగింటోళ్ళకి ఏం చెప్పకుండా సప్పుడు దగ్గర సైలెంట్గా పోతేనేమో నాకు చెప్పకుండా పోయారని అట్లా తప్పు తీస్తారు.
చెప్తారు, మరి
ఇంత ఓర్వలేని కుళ్ళుబుద్ధున్న అత్తలు మీ ఇంట్లో కూడా ఉండే ఉంటారు కదా, ఉంటే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే పెళ్ళైన తర్వాత మీరు ఫేస్ చేస్తున్న చిన్న చిన్న సిచ్యువేషన్ కమెంట్ బాక్స్లో అయితే తప్పక షేర్ చేయడం మర్చిపోకండి.
కమెంట్స్ని అసలు
ఎందుకు వాళ్ళు అంతగానో ఫీల్ అయిపోతారు, ఎందుకు అంతగానో ఏడుస్తారో అర్థం కాదు. భార్య భర్తలు అదేనండి, కొడుకు కోడలే కదా పోతురు, వాళ్ళు మంచిగా ఉంటేనే కదా నన్ను మంచిగా చూసుకుంటారనే ఉద్దేశం ఉండదు అసలు. ఎప్పుడు చూడు 24 గంటలు ఫోన్లో మీటింగ్ పెట్టుకుంటూ బిడ్డలకు చెప్పుకుంటూ చుట్టాలకు చెప్పుకుంటూ పక్కింటోళ్ళతో పొరుగింటోళ్ళతో అందరితో మీటింగ్లు పెట్టుకుంటూ కూడా కొడుకు గురించి కోడల గురించి మాత్రమే డిస్కషన్స్.
వాళ్ళకి
ఈ పని ఇట్లా చేస్తుంది, ఆ పని అట్లా చేస్తుంది, రేపు ఈడికి పోదాం అనుకురు, ఎల్లుండి ఆడికి పోదాం అనుకురు, నన్ను మాత్రం రమ్మలేదు, వాళ్ళే పోయేసి వచ్చారు, ఆడు ఇది కొనిమన్నది, ఆడు అది కొనిమన్నది, మొత్తం ఇవే.
ఉంటాయి వాళ్ళకి వీడియో.
వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. Bye friends అందరికీ.